శ్రావణ మాసం తెలుగు సంవత్సరాల్లో ఐదో నెల. పౌర్ణమి రోజున శ్రవణ నక్షత్రము అనగా ఆ నెల శ్రావణము. వర్ష ఋతువు మూలంగా విరివిగా వర్షాలు పడతాయి. స్థితికారకుడు అయిన శ్రీ మహావిష్ణువుకు, ఆయన ధర్మపత్ని అయిన శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం. అనేక రకాలైన వ్రతాలు, నోములు, పూజలు ఆచరించడం వలన విశేషమైన ఫలితాలను, సకల సౌభాగ్యాలను ప్రసాదించే దివ్యమైన మాసం శ్రావణ మాసం. శ్రావణ మాసం మహిళలకు ఎంతో పవిత్రమైన మాసం. మహిళలు పాటించే వ్రతాలన్నిటిలో ఎక్కువ వ్రతాలు ఈ మాసంలో ఉండడం వలన దీనిని వ్రతాల మాసమని, సౌభాగ్యాన్ని ప్రసాదించే మాసమని కూడా అంటారు. శ్రావణ మాసంలో చేయవలసిన వ్రతాలలో మొదటిది మంగళగౌరి వ్రతం. ఈ నెలలో వచ్చే నాలుగు మంగళవారాలలో మంగళగౌరి పూజను చేస్తారు. పరమశివుడు అర్ధాంగి అయిన పార్వతికి మరో పేరు మంగళగౌరి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం చేయడం వలన మహిళలకు సౌభాగ్యకరమైన ఐదో తరం కలకాలం నిలుస్తుందని ప్రగాఢ నమ్మకం. స్వయంగా శ్రీకృష్ణుడే ద్రౌపదికి వివరించినట్లు పురాణాలు చెబుతున్నాయి. మహిళలకు ముఖ్యమైన వ్రతం వరలక్ష్మి వ్రతం. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు ఆచరిస్తారు. ఆ రోజున పూజ చేస్తే అష్టలక్ష్మి పూజకు సమానమని ప్రతీతి. ఈ దేవతను ఆరాధిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. నాగ చతుర్థిని మన రాష్ట్రంలో నాగుల చవితి పండగగా నాగ పూజలు చేస్తారు. రోజంతా ఉపవాసం ఉండి పుట్ట వద్దకు వచ్చి పాలు పోసి నాగదేవతను పూజిస్తారు. శ్రావణ శుద్ధ ఏకాదశిని పుత్రదా ఏకాదశి లేదా లలితా ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున గొడుగు దానమిస్తే గొప్ప ప్రతిఫలం లభిస్తుంది. పుత్ర సంతానాన్ని కోరుకునేవారు ఈనాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం మంచిది. అన్నదమ్ముల శ్రేయస్సుని కోరుతూ అక్కచెల్లెళ్ళు సోదరుల చేతికి రాఖీ కట్టే పండగనే రాఖీ పౌర్ణమి అంటారు. సోదరుడు సోదరిని ఆశీర్వదించి కానుకలు ఇవ్వటం ఆనవాయితీ. ఈ రోజునే బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు తమ పాత జన్యోపవేతాన్ని తీసి కొత్తది ధరించడం ఆచారం. అందుకే ఈ రోజుని జంధ్యాల పౌర్ణమి అని కూడా అంటారు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారమే శ్రీకృష్ణ అవతారం. శ్రీకృష్ణ పరమాత్మ జన్మించిన పర్వదినమే శ్రీకృష్ణాష్టమి. ఈరోజు ఉదయం ఉపవాసం ఉండి సాయంత్రం కృష్ణుణ్ణి పూజించి నైవేద్యంగా పాలు, పెరుగు, వెన్నని సమర్పించిన అనంతరం ఉట్టిని కొట్టడం అనాదిగా వస్తున్న ఆచారం. పోలాల అమావాస్య మహిళలు శ్రావణ మాసంలో కృష్ణపక్ష అమావాస్య రోజున జరుపుకుంటారు. సంతానాన్ని కోరుకునే గృహిణులు దీన్ని జరుపుకోవాలని పెద్దలు చెబుతారు. కాలక్రమంలో పోలాల అమావాస్య అన్న పేరు కాస్త పోలేరు అమావాస్యగా మారి పోలేరమ్మ అనే గ్రామ దేవతను ఆరాధించే పర్వదినంగా మార్పు చెందింది. ఇది అనుసరించడం ద్వారా పిల్లలకు అకాల మృత్యు భయం తొలగుతుందని చెప్తారు.